బీజేపీ బీఆర్ఎస్ పై T P C C chief Mahesh Kumar fire అయ్యారు. ఫోటోషూట్ కోసమే బీజేపీ నేతల మూసి నిద్ర చేస్తున్నారని ఆరోపణలు చేశారు. ఎవరిని నమ్మించడానికి బీజేపీ నేతలు ఈ మూసి నిద్ర చేస్తున్నారో చెప్పాలన్నారు. గుజరాత్ గులాంలలాగా బీజేపీ నేతలు వ్యవహరిస్తున్నారని, బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో లోపాయికారి ఒప్పందం ఉందని విమర్శలు చేశారు.
మూడు నెలల పాటు మీరు అక్కడ ఉంటే వాస్తవిక పరిస్థితులు తెరుస్తాయని ముఖ్యమంత్రి గారు అన్నారు. మీరు పది పన్నెండు గంటలు ఫోటో షూట్ చేసుకొని వచ్చినారు. ఇది కాదు ఒక రాజకీయ నాయకుడు చేయాల్సింది. నేను ఇవాళ మీతో చెప్తా ఉన్నాను, మీ ప్రధానమంత్రి మాటి మాటికి మన్ కీ బాత్ అంటాడు. ఇలా మూసికి బాత్ కరెంగే, చాయ్ పే చర్చ కాదు మూసి పే చర్చ కరెంగే. మా ముఖ్యమంత్రి అన్న ప్రకారం రండి, నేను కూడా వస్తాను, మీరు నేను మూడు నెలల పాటు అక్కడే ఉందాం. పదేళ్లు జరిగిన నష్టాన్ని పూడుస్తామంటే మీకెందుకు కడుపు నొప్పి? పదేళ్లుగా చూస్తాను, ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ తగ్గుతుందనగానే రంగంలోకి దిగుతారు వీళ్ళు. బీఆర్ఎస్ పార్టీ ప్రొటెక్టర్స్ వీళ్ళు. అరే పదేళ్ళు కేసీఆర్ మెలగబెట్టలేకపోయినాడు, మేమేదో చేస్తామంటే మీ కడుపు నొప్పి ఏంటి?